శివలింగం తీసుకో, గోశాల తీసుకో.
తీసుకుని.
ఆవులన్నీ. ఇది ఇంకా ధ్యాన మందిరం ఉంది నా. స్వామి కూర్చోండి లోపల.
తీసుకుని.
తీసుకున్నా. గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురుభ్యో నమః. ఇక్కడ 1994 నుంచి ఇక్కడ ఆశ్రమం వెలిసింది. ఇది సత్యసాయి జిల్లా బుక్కపట్నం మండలం గసికివారిపల్లి పంచాయతీ కింకివాన్లపల్లి గ్రామంలో ఉంది. ఇక్కడికి ఎంతో జనం భక్తులు తమ కోరికలు తీర్చుకోవడం కోసం ఆశ్రమానికి వస్తూ ఉన్నారు. అందరి కోరికలు నెరవేరుతున్నాయని ఎంతో దూరం నుంచి ఇలా ఢిల్లీ కానీ తెలంగాణ కానీ ఎక్కడెక్కడ దూరం నుంచి భక్తులు వచ్చి స్వామిని దర్శించుకుంటున్నారు. అందరి కోరికలు నెరవేరుతున్నాయని చెప్తున్నారు. అలాగే ఇక్కడ సహస్ర లింగాలు, 1000 లింగాలు ప్రతిష్ఠ చేయించాలని కూడా సంకల్పించాము. ఇప్పటికీ ఒక 200 లింగాలు ప్రతిష్ఠ చేయించాము. అలాగే ప్రతి శివరాత్రికి స్వామి కొండ మీదకి వెళ్తాడు, ఆకాశ దీపం వెలిగిస్తాడు. ఎన్నో ఇక్కడ గోశాలలు, కార్తీక పౌర్ణం, మామూలు పౌర్ణమి, ఎన్నో పౌర్ణాలు ఆధ్యాత్మిక చింతనటువంటి ఈ విషయాలన్నీ జరిపిస్తున్నాడు. ఇక్కడ ఎంతో జనము శిష్యులు, ఉపదేశాలు, ఆధ్యాత్మికమైన భగవంతుని చింతన చేసేటువంటి వాళ్ళ ధ్యానము, అలాగే భగవంతుని తెలుసుకునే ప్రయత్నం ఎంతో జనం తెలుసుకోవడానికి ఇక్కడ వస్తూ ఉంటారు. అలాగే తన ఎన్నో కష్టాలు, వాళ్ళకున్న రోగాలు పోగొట్టుకోవడం చాలా జనం వస్తూ ఉంటారు. అన్నీ ఇక్కడ నెరవేరుతున్నాయని చెప్పి ఎంతో దూరం నుంచి వస్తున్నారు. ఓకేనా?
ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ఆరోగ్యాలు మంచిగా అవుతున్నాయని, ఉద్యోగాలు వస్తున్నాయని, పిల్లలు చదువుతున్నాయని ఎంతో జనం వచ్చి స్వామివారిని దర్శించుకొని వెళ్తున్నారు. అలాగే ఇక్కడ అనాథలను కానీ వృద్ధులను కానీ పోషించి అనాథశాల, వృద్ధాశ్రమం కూడా పెట్టాలని స్వామివారు సంకల్పించారు. అది కూడా జరుగుతున్నది. ఇప్పటికే నిత్య అన్నదానం జరుగుతున్నది. గోవులను పోషిస్తున్నారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ అన్నదానం ప్రసాదం కూడా పంపిస్తున్నాడు. అలాగే వచ్చిన భక్తులు సంతోషంగా ఇక్కడ నెరవేరుతున్నాయని చెప్పి సంతృప్తిపడి వెళ్తున్నారు. ఇక్కడ అంటే వచ్చిన భక్తులందరికీ కూడా మంచి సౌకర్యం అంటే అన్నదానము, అలాగే మంచినీటి సదుపాయం కల్పించారు. కొండపైన జ్యోతి, అఖండ జ్యోతి వెలిగిస్తూ ఉన్నారు. ఆకాశ దీపం వెలిగిస్తున్నారు. కొండపైన శివలింగ ప్రతిష్ఠ కూడా చేయించారు. ఆశ్రమం చుట్టూ శివలింగాలు ప్రతిష్ఠ చేయించారు. అలాగే అయోధ్యలో జరిగిన సమయంలోనే ఇక్కడ రాముల వారి ప్రతిష్ఠ కూడా జరిగింది. ఆధ్యాత్మికంగా ఇప్పుడు మనం భూమిపైన పుట్టి ఎన్నో వందల సంవత్సరాల కాలమైంది. కానీ తాను ఎవరన్న విషయం ఎవరు తెలుసుకోలేకపోతున్నారు. ఇక్కడికి వచ్చి గురువుల ద్వారా తాను ఎవరన్న విషయాన్ని కనుక్కుంటున్నారు. తను తాను తెలుసుకొని నేను ఎప్పటి నుండి భూమిపైకి వచ్చాను, ఇక్కడి నుంచి ఎక్కడ పోతానన్న విషయం గురువుగారి ద్వారా తెలుసుకొని ధ్యానము, సాధన, మంత్రము, జపము, ఇలాంటి అఖండ భజన, భగవద్గీత పారాయణ, మహాభారతము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇలాంటి చింతనతో తెలుసుకోవడానికి కూడా ఎంతో దూరం నుంచి, హైదరాబాద్ నుంచి కావచ్చు, ఢిల్లీ నుంచి కావచ్చు, మహారాష్ట్ర నుంచి కావచ్చు, ఎంతో జనం ఆధ్యాత్మికంగా తెలుసుకోవడానికి కూడా ఇక్కడ వస్తున్నారు. వచ్చి ఇక్కడికి వచ్చి సంతృప్తి పడి సంతోషించి ఆనందంగా వెళ్తున్నారు.
ఓకేనా.
మాట్లాడండి.
ఈ గుడికి, ఆశ్రమంకి వచ్చిపోతా ఉన్నాము. ఈ గుడిలో మాకు చాలా మంచిదయింది. మా ఫ్యామిలీకి కూడా 4, 5 మందికి మంచిదయింది. వాళ్ళ నుంచి ఇంకొకరికి చెప్పింటే వాళ్ళకి కూడా మంచిదయింది. చాలా వరకు ఈరోజు రేపు అన్నట్టు మూమెంట్లో కూడా వాళ్ళు కూడా ప్రాణాలు ఇంక ఉండరు అన్న టైంలో కూడా ఇక్కడికి వచ్చి పోయి దర్శనం చేసుకున్న తర్వాత అది చాలా వరకు మంచిదయింది. ఆ తర్వాత చాలా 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 ఫ్రెండ్స్కి చెప్పినాను. వాళ్ళు కూడా వచ్చిపోయింటే కూడా వాళ్ళు కూడా మంచిదయింది. మా ఇంట్లోనే మా అక్క కొడుక్కి, మా బావకి, నాకి చాలా వరకు మంచిదయింది.
బావ కొడుకు గురించి.
మా బావ కొడుకు వచ్చేసి శవంలాగా పడుకునేవాడు. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత మొత్తం బెంగళూరు, అనంతపురము, మదనపల్లి చాలా దేవస్థానాలకు పోయేసి వచ్చినారు. హాస్పిటల్కి పోయినా చాలా డబ్బులు కూడా ఖర్చు అయింది. కాకపోతే ఇక్కడికి వచ్చిన తర్వాతనే మాకు మంచిదయింది. స్వామి ఒక్కసారి ఇంటికి వచ్చి పూజ పెట్టించిన తర్వాత మంచిదైంది. మా బావకైతే గాన ఇంకా మొత్తము నడుము వరకు సేమ్ లేలేడు, తినడానికి కూడా అవుతాను ఆ మనిషిని. ఇక్కడికి వచ్చిన తర్వాత స్వామి వచ్చి పూజ చేసిన తర్వాతనే మాకు మంచిదైంది. ఆ తర్వాత నా విషయానికి వస్తే నేను నమ్మినాను కాబట్టి స్వామి నన్ను పిలుచుకున్నాడు. వచ్చి మా ఇంటికి వచ్చి ఇప్పుడు జస్ట్ 15 డేస్ అయింది అంతే. నాకు చాలా వరకు నేను కూడా లేలేకపోతా అంటే తినడానికి కూడా కష్టంగా ఉండింది. అంత పరిస్థితిలో ఉన్నప్పుడు స్వామిని తలుసుకొని స్వామిని పిలుచుకొని ఇంటికి పోయి పూజ పెట్టించుకున్న తర్వాత మాకు మంచిదై నేను ఈరోజు వచ్చి 15 రోజులు అయింది. ఈ రోజుకి. ఈ రోజు నేను ఇలా మాట్లాడుతున్నా అంటే స్వామి వచ్చినందుకే, పూజ చేసినందుకే నేను వచ్చి మాట్లాడుతున్నాను. ఇక్కడ బెంగళూరు నుంచి వచ్చి నేను వస్తాను ఇక్కడికి. నాకైతే చాలా.